సినిమాల్లో ఎన్నో పాత్రలు పోషించి అందరినీ మెప్పించారు నటి ప్రగతి. ఎన్ని పాత్రలు చేసినా ఫిట్నెస్ అంటే ఆమెకి ప్రాణం. సోషల్ మీడియాలో నటి ప్రగతి ఫిట్నెస్ గురించి, ఆమె జిమ్లో కష్టపడే విధానం గురించి బాగా చర్చించుకుంటున్నారు. క్రమశిక్షణతో కూడిన వ్యాయామం, సరైన ఆహారం, ఆరోగ్యకరమైన జీవనశైలి ఆమె ప్లస్ పాయింట్స్ అంటున్నారు. కొంతమంది నటీనటులు ఫిట్నెస్ను తమ ప్రవృత్తిగా మలుచుకుంటారు. దీనికి సంబంధించి ఆయా పోటీల్లో పాల్గొంటూ పతకాల పంట పండిస్తారు. నటి, క్యారెక్టర్ ఆర్టిస్ట్ ప్రగతి ఇప్పుడు అదే చేస్తున్నారు. ప్రస్తుతం పవర్ లిఫ్టింగ్ పోటీలోనూ పాల్గొంటున్నారు. 2023 నుంచి పవర్ లిఫ్టింగ్ పోటీలో పాల్గొంటున్నారు. ఇప్పటి వరకు రాష్ట్ర, జాతీయ స్థాయిలో ఎన్నో పతకాలు సాధించిన ప్రగతి ఇటీవలే టర్కీలో జరిగిన Asian Open and Masters powerlifting championship 2025లో 4 పతకాలతో తన సత్తా చాటారు. ప్రగతి 1994లో తొలి చిత్రంలో నటించారు. తెలుగు, తమిళ, మలయాళ చిత్ర పరిశ్రమల్లో వందలాది సినిమాల్లో భార్యగా, తల్లిగా, వదినగా, సోదరిగా ఎన్నో పాత్రల్లో కనిపించారు. ఉత్తమ సహాయ నటిగా నంది అవార్డు కూడా పొందారు. ప్రగతి తాను కసరత్తులు చేస్తూ అందరికీ ఫిట్నెస్ పట్ల అవగాహన పెంచుతున్నారు. నటి ప్రగతిని ఇప్పుడు 5.7 లక్షల మంది ఫాలో అవుతున్నారు.